కడుపులో గడ్డలు, క్యాన్సరు గడ్డలు ఎక్కువగా అవుతున్నాయి, తలనొప్పి, ప్రతిరోజు జ్వరం. అమ్మా ఇప్పుడు ఓపిక ఉందా?
ఉంది
మీ భర్త ఉన్నాడు అక్కడ?
ఉన్నాడు.
ఏడి దగ్గర నుంచి అయ్యా? ఆమెకు టాయిలెట్ మీద పెద్ద గడ్డొచ్చి చీము కారిపోతుందంట. చీము అది ఎవరైనా డాక్టర్లు బాగు చేయలేరు, అది మనమే చేస్తున్నాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకంటే కనీసం ఆ గడ్డ చూడటానికి కూడా మనకు రాదు, అలాంటి పరిస్థితి. ఆ గడ్డ
కడుపులో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయి, దాన్ని ఆపరేషన్ చేయించారు. అయినా కానీ గడ్డలు మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
బాగా వినండి, ఇది
ఒక సంవత్సరం క్రితమే ఆపరేషన్ చేశారు, గడ్డ తీసేశారు. అంతకుముందు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ చీములో ఇన్ఫెక్షన్, కడుపులో ఇన్ఫెక్షన్ ఉందన్నారు. ఒక ఆపరేషన్ చేయించిన తర్వాత రిపోర్ట్లో తేలింది క్యాన్సర్ అని. తర్వాత బసవతారకి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు, అంత అయిపోయింది.
లేదు.
నువ్వు ఇక్కడికే వచ్చి పోయిన వారం వచ్చావు కదా అప్పుడు.
అవునయ్యా.
అప్పుడు ఎలాగుంది ఆమె ఒంట్లో శరీరం ఎట్లా ఉంది, ఆమె పరిస్థితి ఎట్లా ఉంది?
వచ్చిన కాడ నుంచి అంతకుముందు ఏదైనా నొప్పి అంటే ట్యాబ్లెట్ వేసుకునేది ఇక్కడికి రాకముందు.
ఇప్పుడు నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు దానియేలు. ఇక్కడికి వచ్చిపోయాక ఇంకా ట్యాబ్లెట్లు ఏం వాడుకోలేదు.
లేవు. ప్రేమ కుమారి ఇప్పుడు బాగానే ఉందా?
ఇప్పుడు బాగానే ఉంది అయ్యగారు.
ఇప్పుడు ఈమెకి 3-4 హోల్స్ ఉన్నాయంట. 4 హోల్స్ నుంచి చీము వస్తుంది, వాసన వస్తుంది, అంతే కదా?
అవును.
10% బాగుంది. అక్కడికి వచ్చాక మేము ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాం, ప్రార్థన చేయించుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా.